ఆమ్లెట్ వేసే విధానం ఏంటంటే అందరికీ తెలుసు, కానీ మళ్ళీ చెబుతున్నా. ఇట్లా ముందుగా ఉల్లిపాయలు తరుక్కోవాలి, చిటికెడు పసుపు వేసుకోవాలి, వచ్చేసి కాస్త కారం, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి.
కారం.
ఇలా పచ్చిమిరకాయలు కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలు. అందరూ తరుక్కుంటారు, మా ఆవిడైతే కత్తిరితో కట్ చేస్తుంది. ఇలా అల్లం ముక్కలు కూడా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది ఆమ్లెట్లోకి. ఇప్పుడు ఇలా గుడ్డు పగలగొట్టుకొని దాంట్లో వేసేసుకొని, రెండు గుడ్లు పగలగొట్టుకొని ఇలా వేసుకొని బాగా కలగ తిప్పాలి. ముందుగా ఇలా ఆయిల్ వేసుకొని పెనం మీద అలా మనం ముందుకు కలిపి పెట్టుకున్న కోడిగుడ్డు ఉల్లిపాయలు కలిపి పెట్టుకున్నాం కదా, దాని మీద పోస్తే ఆమ్లెట్ అయిద్దండి. ధనియాల పొడి ఉందా?
ధనియాల పొడి ఉంది.
ధనియాల పొడి చల్లా
అయ్యా.
అదేనా? ధనియాల పొడి చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత ఇటు కాలిన తర్వాత కాసేపు కాలిన తర్వాత తిప్పేసుకొని వేడి వేడి ఆమ్లెట్ తిని ఒక కప్పు టీ తాగితే స్నాక్స్ కింద సూపర్గా ఉంటుంది. బలమైన ఆహారము, ఆరోగ్యానికి మంచిది, రుచికి రుచి రెండు ఉంటాయి. స్పీడ్గా అయ్యే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అనుకోండి, సాయంత్రం పూట స్నాక్స్ కింద ఇది పెట్టి కూడా చేసుకుని తినచ్చు. మేమైతే ఇలాగే తింటాము. ఓకే ఫ్రెండ్స్, ఇది మా ఇంట్లో ఆమ్లెట్ చేసే ఇదండి ఆమ్లెట్. మొత్తం ఫైనల్గా చూస్తే చూసారా, బాగుందా? నోరు ఊరుతుందా? తినాలనిపిస్తుందా? నేను కూడా ఆగలేకపోతున్నా, తింటున్నాను.